ఈరోజు నేను ప్రభుత్వం స్థలాల గురించి మాట్లాడుతున్నాను. కామ్రేడ్, నా పేరు ఒత్తుల అప్పలరాజు, నేను రాష్ట్ర అధ్యక్షుడిని రైతు కూలీ సంఘం. ఈ స్థలం చర్చ విలాసాలు అప్పుడు కడతమే పోరంబోకు స్థలంలో కట్టున్నారు. అధికారులు అధికారుల దూరంగానే దాన్ని నడుపుతూ ఉన్నారు. ఇప్పుడు గట్ట అక్కడ రిజిస్టర్ ఆఫీస్ కడతానంటే చోటు చాలదంటాం అన్నది తప్పు. వీళ్ళన్నీ కొట్లు కట్టిస్తాం, అక్కడ విలేకరుల ఆఫీస్ కట్టిస్తానంటాం. ఇవన్నీ మానేసి ఇతరులందరికీ ఇతరులందరికీ డబ్బు కమ్ముడైపోతున్నారు. దీన్ని ఏంటన్నది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా దీని ప్రభుత్వం ఏ పాలన అయితే ఏ అధికారం పార్టీలో ఉన్నదో దాన్ని వెంటనే తీసుకుని ఈ ఇలాగిచ్చే బదులు, లేకపోతే కూటికి లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే సెంటు సెంటున్నర ఇస్తే వాళ్ళు బతుకుతారు కదా. ఇవాళ డబ్బున్న వాళ్ళకే మూటలు కడుతున్నారు కాబట్టి ఇవాళ రోడ్లు పాయింట్లో ఈ రోజున అది అంతా కడితే ఇవాళ రిజిస్టర్ ఆఫీస్ బ్రహ్మాండంగా అభివృద్ధి అయిన సెంటర్లోను ఆ ఆఫీస్ ఏమో అద్దెలకి అద్దెలకి ఉంటాం, స్థలాలు గవర్నమెంట్ స్థలాలేమో అద్దెలకి ఇస్తాం. స్థలాలు ఇది గవర్నమెంట్ ఆఫీసులు కట్టకుండా ఇతరులకి కొట్లు కట్టుకోవటానికి, ఆఫీసులు కట్టుకోవటానికి, హోటళ్ళు కట్టుకోవటానికి ఆక్రమణాలన్నీ ఇలా చేస్తుంటే అధికారులు ఇదేం పద్ధతి అన్నది అర్థం కాని పద్ధతిలో ఇవాళ గవర్నమెంట్ ఆఫీసులన్నీ అద్దెలకు ఉన్నటువంటి రిజిస్టర్ ఆఫీస్ అద్దెలకు ఉన్నటువంటి రిజిస్టర్ ఆఫీస్ ఎంత ఉంది, అది కట్టి రిజిస్టర్ ఆఫీసులో ఎంత కట్టినారు, ఎంత ఉంటుంది, అది ఉన్నది ఎంత ఉంది, ఈ స్థలం ఎంత ఉంది. ఈ స్థలాలను కేటాయించకుండా ఇతరులకి అమ్మేసుకుంటా ఇతరులకి దానికి సబ్జెక్ట్ దాని ఇబ్బంది లేకుండా ఇతరులు ఎవరు వాళ్ళకి ఏ అధికారం వస్తాయి అధికారం వాళ్ళకి సొమ్ము చేస్తాం, ఇతరులకి ఇత్తమే తప్ప కొట్లు పట్టుకుని అమ్ముకుంటే కంట ఈరోజు గవర్నమెంట్ స్థలాల్లో అద్దెకుంది, గవర్నమెంట్ అద్దెకిత్తమైన అద్దెకి తీసుకోవడం అనేది సరైనది కాదు. అది మార్చుకోపోతే ఇది సరైన చట్టం కాదనేది నేను రుజువు చేస్తున్నాను. దీని మీద యాక్షన్ తీసుకుని ఎన్నే కూటికి లేని వాళ్ళు, చాలా మంది ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఇళ్ల స్థలాలన్నా ఇస్తే బాగుంటది, వాళ్ళన్నా బాగుపడతారన్న దృష్టిలో సెంటున్నర ఇచ్చిన ఒక ఇల్లు కట్టుకుంటారా? ఇవాళ హోటల్ పెట్టుకుని వ్యాపారాలు చేసుకుని, లేకపోతే కొట్లు పెట్టుకుని వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మీరు దానదత్తం చేశారా అమ్ముకున్నారా అనేది తెలియని పద్ధతుల్లో నడుపుతున్నారు మీరు. అది సరైనది కాదు. ఈ ప్రభుత్వ విధానమే నాకు నప్పుతలేదు. ఏదైనా రోడ్ల పాయింట్లో రోడ్లు శుభ్రంగా రోడ్ల మీద కొట్లు కట్టేస్తాం, కట్టే అమ్మేస్తాం, కొట్లలో దుకాణం ఆడతాం, ఆ గవర్నమెంట్ స్థలాలు ఇవాళ గుళ్ళు గోపురాలు కట్టేస్తాం. ఇది సరైనది కాదు. ఇది విధానాన్ని మార్చుకుని పేదల ఎవరైతే ఓట్లు వేసారో నూటికి ఎనభై మంది వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేస్తారని నేను కోరుతున్నాను. ఈ ప్రభుత్వ స్థలాలు కొట్లకి వాటికి ఇచ్చే బదులు ట్రాఫిక్ నడలేని పరిస్థితుల్లో ఉన్నది. ఇవాళ బస్సులు ఎక్కడానికి ఒకవేళ ఎక్కడన్నా సెంటర్ నుండి ఆఫ్ చేస్తుంటే ఖాళీ లేని స్థలంలో ఖాళీ లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది జనానికి. దాన్ని మాత్రం ఇవాళ ఓట్లు వేసారు, నేను నెగ్గేశాను, మా కార్యకర్తలు ఉన్నారు, బతుకుతున్నారు అనుకుంటాం కాదు. దాన్ని పరిశీలన చేయవలసిన అవసరాలు ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే గారికి ఉంటాయి. ఇవాళ పోలవరం కాలం చూసుకుంటే చుట్టంపులు ఆక్రమణలు అవుతున్నాయి. ఆ ఆక్రమణలు కంటే తొలగించాలని నేను చెప్తున్నాను. తొలగించి నిరుపేదలు ఉన్నారు, కూటికి లేని నిరుపేదలు, వాళ్ళకి ఒక సెంటున్నర సెంటు ఇవ్వండి, రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కట్టుకుని బతుకుతారు. వ్యాపారం చేసుకునే వాళ్ళు కాదు, గవర్నమెంట్ భూముల్లో వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు కొట్లు పెట్టుకుంటూ బిల్డింగ్లు పెట్టుకుంటూ ఇవన్నీ సరైనది కాదు. ఈ ఖచ్చితంగా పేదలకు న్యాయం చేస్తానని వచ్చారు కాబట్టి ఎమ్మెల్యే గారు దీన్ని ఏమో పరిశీలన చేసి ఈ కాదు మీ కార్యకర్తలు దాన్ని పొద్దున్నే చూసుకుని ఇవాళ ఏ ఊరు నుంచి వచ్చి జగ్గంపేట పోలవరం ప్రాజెక్టు కాడ ఆక్రమణ చేసుకుని ఆక్రమణ చేసుకుని స్తంభాలు వేసుకుని ఉన్నారు. ఇవన్నీ ఖాళీ చేసి ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టుకోవాలనే దృష్టిలో నేను.